పెసర సున్నుండ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పెసలు 1 కప్పు, ముడి బియ్యం 2 టేబుల్ స్పూన్లు, ఖర్జూరం పేస్ట్ అరకప్పు, వేపించిన కొబ్బరి తురుము పావు కప్పు, తేనె 2 టేబుల్ స్పూన్లు, బాదం పప్పు స్లైసెస్ 2 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు స్లైసెస్ 2 టేబుల్ స్పూన్లు, పిస్తా ముక్కలు 2 టేబుల్ స్పూన్లు, కిస్మిస్లు 2 టేబుల్ స్పూన్లు, మేగడ 1 టేబుల్ స్పూను, యాలక్ పొడి కొద్దిగా. ముందుగా ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న పచ్చ పెసలని అట్లాగే ముడి బియ్యాన్ని ఈ రెండింటిని నీళ్ళల్లో వేసేసి కడిగేయాలి. వీటిపైన ఉండే మట్టి కానీ దుమ్ము కానీ ఏదైనా ఉంటే శుభ్రంగా పోతుందన్నమాట. అలా కడిగిన పెసలు ముడి బియ్యాన్ని జల్లెళ్ళు వేసేస్తే నీళ్ళన్నీ కారిపోతాయి. అలా కడిగిన వాటిని పొయ్యి మీద ఒక బాండీ పెట్టి బాండీలో ఈ రెండింటిని వేసి దోరగా సన్నశాఖ మీద వేగనివ్వాలి. అలాగే చిన్న బాండీ తీసుకుని అందులో జీడిపప్పు ముక్కలు, బాదం ముక్కలు, పిస్తా ముక్కలు, అలాగే కిస్మిస్లు వీటిని కూడా వేపించేసి పక్కన పెట్టుకుంటే లడ్లకి మధ్య మధ్యలో ఈ డ్రై నట్స్ తగులుతుంటే లడ్లు బాగుంటాయి కాబట్టి అలా చేసి పెట్టుకుంటాం. వేపించిన పెసలు ముడి బియ్యాన్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్లా చేసేసుకుంటాం. ఇక కలుపుకోవటానికి ఒక పెద్ద బౌల్ తీసుకుని మనం తీసుకున్న పండు ఖర్జూరం ముద్దను అందులో వేసేసి, మనం తీసుకున్న 2 స్పూన్ల తేనె కూడా ఖర్జూరంలో వేసేసి ముందు అట్లా కలిపేయాలి. ఖర్జూరం పేస్టు తేనె కలిపేసరికి ఆ 2 పేస్ట్లు అయిపోతాయి. అందులో వేపించిన పచ్చి కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ ముక్కలు, యాలకు పొడి వీటన్నిటిని ఒకసారి కలిపేసి ఆ తీపిలో కొద్ది కొద్దిగా పెసలు ముడి బియ్యం ఈ రెండు వేపించుకుని పౌడర్ చేసుకున్న సున్నుండల పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ని ఇందులో వేసేసి ఆ తీపి ముద్దతో బాగా కలిసేటట్లు చేయాలి. ఖర్జూరం పేస్ట్ బాగా కలిసిన తర్వాత ఈ పెసర సున్నుండల్ని మనకు కావలసిన సైజులో షేపులో అలా ఉండలు చేసుకుంటాం. మినప సున్నుండల వలె పెసర సున్నుండలు.